హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చిన్న గ్లాసుతో గ్లాసుడే గ్లాసుడే పచ్చి శనగపప్పుతోటి క్రిస్పీగా వడలు తయారు చేసుకుందాం చూడండి. అయితే ఫస్ట్ మనం శనగపప్పుని ముందు రోజు రాత్రి నానబెట్టేసి మార్నింగ్ లేచిన తర్వాత ఇలాగా ఫిల్టర్ చేసుకోవాలి. అంటే 6-7 గంటలు మినిమం నానాలండి. నానబెట్టిన తర్వాత వాటర్ తీసేసి 4-5 పచ్చిమిరపకాయలు, 2 ఇంచుల అల్లం ముక్క, రుచికి సరిపడగా ఉప్పు వేసి ఇంకా వాటర్ వేయకుండా గట్టిగా రుబ్బుకోవాలండి పిండిని. అక్కడక్కడ శనగపప్పు బద్దలు కూడా ఉండిపోతాయి. అసలు వాటర్ మాత్రం వేయకండి. వేయకుండా ఇలాగ చక్కగా గట్టిగా రుబ్బుకున్న తర్వాత దీంట్లోనే ఒక మీడియం సైజు ఆనియన్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా ఒక చింపుకొని వేసుకొని, ఒక అర స్పూను జీలకర్ర, ఒక చిటికెడు ఇంగువ వేసి ఇది ఉల్లిపాయలను రసం వచ్చినట్టు గట్టిగా ప్రెస్ చేసి ఆ పిండిలోకి మొత్తం ఉల్లిపాయల ఫ్లేవర్ కలిసేటట్టుగా పిండిని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చేతిలోనే ఇలాగా అద్దుకొని చిన్న చిన్న గారెల్లాగా వేసుకొని ప్లేట్లో పెట్టుకుందామండి. పెనంలోనే డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఒక్కొక్కటి వేస్తే రెండోది మాడిపోద్ది కనుక అన్నీ ఒకే ఈవెన్గా వేగాలంటే ఇలా ప్లేట్లో వేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటని సిమ్లో పెట్టేసి గారెలన్నీ చిన్న చిన్నగా ఉన్న చిట్టి గారెలన్నీ ఒక్కొక్కటి వేసుకొని వెంటనే కలపకూడదండి. ఒక 5-6 నిమిషాలు అలాగ వదిలేయాలి. విడిచిపెట్టేసిన తర్వాత అప్పుడు ఈ వడలు కొంచెం గట్టి పడతాయి. అప్పుడు మనం కలుపుకోవాలండి. లేకపోతే మనం దీనికి విడిపోతాయి అన్నమాట. పిండి ముక్క ముక్కలుగా విడిపోతాయి. చక్కగా ఇలా కలుపుకొని వేయించుకొని రెండు వైపులా చక్కగా వేయించుకొని మనం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మీకు ఆగిపోతుంది. అది నురగ నురగగా వస్తుంది కదా, అది ఆగిపోతే మీకు వడలు వేగిపోయినట్టేనండి. ఈ గారెలు చాలా క్రిస్పీగా ఉంటాయి. పైన అయితే కరకరలాడుతూ లోపల స్మూత్గా ఉంటాయండి. ఇవి చిన్నప్పటి నుంచి మరి ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు మధ్యాహ్నం పకోడీ అయినా ఇలాగే చేసేవారండి. శనగపప్పు నానబెట్టి పకోడీ అయినా చేసేవారు, లేకపోతే చిన్న చిన్నగా చిట్టిగారెలా ఇలా అయినా వేసేవారండి. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇవి ఇప్పుడు రకరకాలుగా మనకి ఎన్ని పొడులు వేసుకొని కొత్తిమీరలు చాలా వేసుకుంటాం కదా, అలా ఏమీ కాకుండా యాజ్ టీస్గా మన పూర్వ పద్ధతిలో తయారు చేసుకునే పచ్చిశనగపప్పు వడలండి. ఇవి చిట్టి గారెలు అంటాం. ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయి. సౌండ్ మీకు వినిపిస్తుంది చూసారా, క్రంచీగా కరకరలాడతాయండి. లోపల స్మూత్గా ఉంటుంది. ఎన్ని తిన్నా తినకొద్దీ తినాలనిపిస్తుందండి. అంత రుచిగా ఉండే ఈ చిట్టిగారెలు చాలా ఈజీగా చేసుకోవచ్చండి. శనగపిండి లేకపోయినా, ఇంట్లో ఇంకేం లేకపోయినా ఒక్క చిన్న గ్లాస్ తోటి పచ్చిశనగపప్పు నానబెట్టుకొని చాలా సింపుల్గా చేసుకునే ఈ గారెలు పిల్లలకైతే టమాటా కెచప్, టమాటా సాస్తోనూ తింటారండి. మనం అయితే డైరెక్ట్గా ఇలాగే తినేయచ్చు. మన ఎలా అనిపించిందండి నా వీడియో? నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.